ధనుర్మాసం సందర్భంగా తిరుప్పావై రెండవ పాసురాన్ని విందామా? వైయత్తు வாழ்வீர்காள் நாமும் நம் பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ பார்க்கடலுள். பையத்து என்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையெட்டெழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யோதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் அயுமும் பிச்சையும் ஆந்தனையும் கை காட்டி உய்யுமாறெண்ணி உகந்தேலோ రెంబావాయ్. గోదాదేవి ఏమంటూ ఉందంటే, దుఃఖ భూయిష్టమైన ఈ భూమి యందు జన్మించి భగవంతుని తలచి సుఖించువారులారా, మరి మనం చేయబోతున్న తిరుప్పావై అనే ఈ మార్గశిర స్నాన వ్రతాన్ని ఆచరించు విధానాలను వినండి. శ్రీకృష్ణుడు అవతరించినటువంటి ఈ లోకంలో పుట్టి దుఃఖమయమైన ఈ ప్రపంచంలో కూడా భగవంతుని అనుగ్రహించే ఆనందమునే అనుభవిస్తున్నటువంటి వారు మేము మా వ్రతముకు ఏర్పరచుకున్న నియమముల్ని వినండి. పాలసముద్రంలో పడుకుని నిద్రిస్తున్న పరమాత్మ యొక్క పాదపద్మాలకు మంగళము పాడుదాం. మేము ఈ వ్రతమాచరించినంత కాలము నీటిని కానీ పాలను కానీ తీసుకోము అని చెప్పేసి గోదాదేవి స్పష్టం చేసింది. తెల్లవారుజాముననే మేల్కొని చన్నీటిలోనే స్నానం చేద్దామని, కళ్లకు కాటుకను అలంకరించుకోవద్దని, కేశ పాశమును పరిమళింపచేయుటకు సువాసన గల పూలదండలను ధరించము అని, పెద్దలు విడిచి పుచ్చిన చెడు పనులను ఆచరించమని, ఇతరులకు బాధ కలిగించు మాటలను కానీ అసత్యాలను కానీ ఎక్కడా ఎప్పుడూ పలకమని, ఇతరులకు హాని కలుగు పనులు చేయమని, ఇతరులకు కష్టాలు కలిగించు ఆలోచనలు చేయమని, జ్ఞాన సంపన్నులైన మహాత్ములను ధనధాన్యాదులచే అధికంగా సత్కరిస్తామని చెప్పి గోదాదేవి అంటూ ఉంది. బ్రహ్మచారులకు భిక్షకులకును భిక్ష పెడతామని, ఈ సంసారము నుండి ఎలా ఉద్ధరింపబడతామా అనే ఆలోచన చేస్తూ ఉంటామని, భగవంతుని కళ్యాణ గుణములను గానం చేస్తుంటామని, అత్యంత భక్తియుక్తానాం వైవశాస్త్రం న చక్రమః అంటే శాస్త్రం కంటేను నిర్దిష్టమైన క్రమం కంటేను అత్యధికమగు భక్తి ప్రధానమైనది. భగవత్కృపయు ఆచార్య కటాక్షమును ముఖ్యమైనవిగా భావిద్దాము. గోదాదేవి ఇంకా అంటూ ఉంది, దైవే రుస్తే గురుస్త్రాతా గురౌరుస్తేన కచ్చన. అంటే దేవతలకు మనపై కోపం కలిగితే గురువు మనకు హాని కలగకుండా కాపాడుతాడు అని, గురువునకు మనపై కోపం వస్తే రక్షించేవారెవరూ లేరు అని. కనుకనే గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమానునిగాను పరబ్రహ్మగా కూడా భావించాలి అని చెప్పేసి గోదాదేవి సూచించింది. ఆ విధంగా గోదాదేవి వ్రత నిబంధనలను చెప్పింది. అద్యమే సఫలం జన్మ సుప్రభాతమే నిశా. నా చీకట్లు తొలగాయి, జన్మ తెల్లారింది, శ్రీకృష్ణ సందర్శనం కాబోతుందని ఆనందంతో అక్రూరుడు అన్న మాటలివి. రోజులు జంతుకోటికి గడుస్తాయి, అవి లెక్క పెట్టదగినవి కావు. శ్రీకృష్ణ భగవానునికి సంబంధించిన జ్ఞానం కలిగిన రోజే మంచి రోజు. భగవానుని ఎదిరించక ప్రేమించే జన్మయే జన్మ. ఆ విశ్వాసాన్ని పెంచే కాలమే ధనుర్మాసము అని అందరూ గుర్తించాలి. అది గుర్తించడమే మార్గశీర్ష వ్రతం. ఆచార్యానుగ్రహం వల్ల దైవ విశ్వాసం ఏర్పడుతుంది. భగవానుడు సూర్యుడు, ఆచార్యుడు చల్లని చంద్రుడు. జన్మలనే రాత్రుల చీకట్లను ఆచార్య చంద్రుడు తొలగించి జ్ఞాన జ్యోత్సను నింపుతాడు. భగవంతుని ప్రేమ మదిలో నిండి కాపాడుకొను ఆచార్యుడే నందగోపుడు. అతని ఆధీనంలో ఉండే మంత్రజ్ఞానం శిష్యులకు యశస్సు కలగజేస్తుంది. ఆ మంత్రమే యశోద. యశోదచే కట్టబడిన మంత్రాధీన తత్వమే నారాయణ తత్వం. యశోద వద్ద కృష్ణ సింహం వలె ఈ తత్వం మంత్రమందు వ్యవహరిస్తుంది. అతడు సర్వమానవాళి సముద్ధరణ కోసం అనేక ఋతువులు దాల్చుతాడు. రామునిగా కృష్ణునిగా ఒకనాడు అవతరించినట్టే అర్చామూర్తిగా ఈనాడు ఉన్నాడు. అతనిని పొందాలనే కోరిక కలవారంతా ఈ వ్రతానుష్ఠానానికి యోగ్యులే. బాహ్య జాత్యాదులు అడ్డం కావు. అలాంటి వారికి గొల్లతనం, స్త్రీత్వం, యవ్వనం, సంపదలు ఉండాలి. ఇవి కూడా మనం అనుకునేటువంటి బాహ్య లక్షణాలు కావు. అన్నీ ఆ శ్రీకృష్ణునివే, అతడిచ్చినవే. అందుకే గొల్లతనం అతని ఆదేశానికి అనుగుణంగా ప్రవర్తించడమే స్త్రీత్వం. శ్రీకృష్ణుని సేవకై అంకితం కావటం యవ్వనం. శ్రీకృష్ణానుగ్రహం తప్ప వేరే కోరకపోవడమే సంపద. ఇవి కలవారంతా నందవ్రజ శ్రీకృష్ణ పరివారమే అవుతారు. ఇది సాధించటానికి ఎటువంటి శ్రమ అవసరం లేదు, ఏ కషాయాలు త్రాగనవసరం లేదు, విధులేమీ లేవు. శ్రీకృష్ణుని యందు ప్రీతితో ప్రేరితులై వీరేమి చేస్తే అది విధి, అవే నియమాలు, లోకులకవి ఆదర్శాలు. ఇది మానాలి, అది చేయాలనే విధి పరతంత్రం వీరికి ఉండదు. చేయకుండా ఉండలేక కొన్ని పాటిస్తారు. అవి ఏమిటో రెండవ పాసురంలో ఆండాళ్ గోపిక తనను చేరిన సఖీలందరితో వివరించింది. ముందుగా ఇంతమందిని చూసి భూమిపై ఉంటూ సుఖించదలిచిన వారందరికీ స్వాగతం అంది. దేశ ప్రాంత భాష సరిహద్దులు తొలగించింది ఆండాళ్ తల్లి. శ్రీకృష్ణ ప్రేమ కలిగి ఉన్నవారంతా ఒకే కుటుంబం అంది. రండి, దేహాలంకారాలు కాకుండా ఆత్మకు అలంకారాలు కోరుకునే మనం ప్రాణికోటి పుట్టుటకు ఆధారమైన పాల్కడలి పరంధాముని పాద పద్మాలను మేల్కొంటూ వాడుదాం. నోటికి అది ప్రయోజనం. భోగ సాధనాలైన పాలు పెరుగులను దినము మితాహారమే తీసుకుంటాం. సత్వవృద్ధి కోరి ఉషఃకాలంలో శీతల జల స్నానం చేస్తాం. కాటుకలు సింగపూలు లాంటి విలాస వస్తువులను తాకనే తాకం. అందరితో పంచుకుంటాం. మన పెద్దలు ఆచరించని కృత్యాలను చేయబోము. పరులను పీడించు పలుకులను పరిత్యజించి మాటను ఒక తపస్సుగా, పవిత్ర పరికరంగా వాడతాం. కలిగిన దానిలో దాపరికం లేక పెద్దలకు దానం, భూతహితంగా ధర్మ కార్యాలను శక్తి కొద్దీ చేద్దాము అన్నది ఆండాళ్ తల్లి. జీవించడమేగాక ఉజ్జీవించే మార్గాలను అనుసరిద్దాం. పైవన్నీ ఆనందంతో చేద్దాం, బాధతో కాదు. దేవదానవ మానవులకు ఒక్క దకారమనే బ్రహ్మ ఉపదేశించినాడట. దేవతలు భోగలాలసత మాని దమము నేర్వాలని, రాక్షసులు క్రౌర్యము మాని దయను సంపాదించాలని, మానవుల ఆశతో ప్రోగు చేసుకునే లోభము మాని దానము చేయనేర్వాలనే దాని అర్థం. శ్రీకృష్ణనామ స్మరణపూర్వకమైన స్నానం అన్నమయ కోశాన్ని శుద్ధి చేస్తుంది. మితాహారం, వాగ్వ్యవహార త్యాగాలు ప్రాణమయ కోశాన్ని శుద్ధిపరుస్తాయని సూచించింది మన ఆండాళ్ తల్లి. తిరుప్పావై రెండవ పాసురాన్ని శ్రద్ధగా వినండి, ఉత్తమ ఫలితాలు పొందండి. తదుపరి భాగంలో మూడవ పాసురం గురించి తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.